Hello friends, welcome to our channel All in One Telugu to English. ఇది Part 2 video. Part 1 వీడియోలో రోజు ఉపయోగించే వాక్యాలని ఒక 100 వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మరొక 100 సెంటెన్సెస్ని ఈ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. Let's start our today's video. అతను మంచి వ్యక్తి. అతను మంచి వ్యక్తి. He is a good person. మంచి వ్యక్తి, గుడ్ పర్సన్. ఎవరు? హీ. నేను నిన్ను నమ్ముతాను. I believe you. Believe అంటే నమ్మకము. ఇది మనకు మంచిది. This is good for us. మనకు అంటే ఫర్ అస్, మంచిది good. This is good for us. ఇది మనకు మంచిది. ఇది నాకు ఇష్టమైనది. This is my favourite. My favourite నాకు ఇష్టమైనది. నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర డబ్బులు లేవు. I have no money. నా దగ్గర డబ్బులు ఉన్నాయి. I have money అంటే ఉన్నాయి, నో మనీ అంటే లేవు. నాకు నిద్ర వస్తుంది. I am feeling sleepy. నాకు నిద్ర వస్తుంది. I am feeling sleepy. నేను బాగా నిద్రపోయాను. బాగా నిద్రపోయాను అంటే డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా నిద్రపోయాను అని అర్థం. I slept well. Slept అంటే ఇది పాస్ట్ టెన్స్, ఎందుకంటే ఆల్రెడీ జరిగింది. నిద్రపోయాను అని అన్నాం అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి పాస్ట్ ఫామ్ ఉపయోగించాము. I slept well అంటే బాగా నిద్రపోయాను. Slept well. నెమ్మదిగా మాట్లాడండి. నెమ్మదిగా అంటే స్లోలీ. Speak slowly. నెమ్మదిగా మాట్లాడండి. స్పష్టంగా చెప్పండి. స్పష్టంగా అంటే క్లియర్గా. Speak clearly. స్పష్టంగా చెప్పండి. నాతో రా. Come with me. నాతో రా. కమ్ అంటే రా, విత్ అంటే తో. నాతో రా. Come with me. నేను త్వరలోనే వస్తాను. వస్తాను అంటే I will come soon. వస్తాను అంటే ఇంకా జరగలేదు, ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి విల్ ఉపయోగించాము. I will come soon. Soon అంటే త్వరలో. ఒక నిమిషం ఆగు. Wait a minute. 10 నిమిషాలు ఆగు. Wait for 10 minutes. అది చేయవద్దు. Don't do that. అది చేయు. Do that. వద్దు అంటే నెగిటివ్. Don't do that. నాకు అది కావాలి. I want that. Want అంటే కావాలి, అది కావాలి. Want that.
నన్ను చూడండి. నన్ను చూడండి. Look at me. నన్ను చూడండి. Look at me. ఆ పని పూర్తి చేయండి. Finish that work. Finish పూర్తి, పూర్తి చేయడం, ఫినిష్ చేయడం. ఆ పని పూర్తి చేయండి. Finish that work. నన్ను ఒంటరిగా వదిలేయండి. Leave me alone. నన్ను వదిలేయండి అంటే లీవ్ మీ, ఒంటరిగా అంటే అలోన్. అతన్ని అడగండి. Ask him. అడగడం ఆస్క్. ఆమెకు కాల్ చేయి. Call her. అతనికి కాల్ చేయి. Call him. దయచేసి చేయండి. Please do it. దయచేసి అంటే ప్లీజ్, do it అంటే చేయండి. నాకు సహాయం చేయండి. Help me. Help me. నాకు సహాయం చేయండి. Do help me. నాకు సహాయం చేయండి. హెల్ప్ అంటే సహాయం. వెంటనే చేయండి. వెంటనే అంటే ఇమీడియట్లీ. Do it immediately. వెంటనే చేయండి. ఇప్పుడు నాతో రా. నాతో రా అంటే come with me. ఇప్పుడు అంటే now. Come with me now. ఇప్పుడు నాతో రా. మీకు ఇది తెలుసా? మీకు ఇది తెలుసా? Do you know this? Know అంటే తెలుసు. ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి తెలుసా, know this. Do you know నీకు తెలుసా? Do you know this? మీకు ఇది తెలుసా? నా పక్కన కూర్చో. నా పక్కన కూర్చో. పక్కన అంటే బిసైడ్. Sit beside me. నా పక్కన కూర్చో. ఇది రుచిగా ఉంటుంది. ఇది రుచిగా ఉంటుంది. It tastes good. It tastes good. రుచిగా ఉంటుంది. దీని గురించి ఆలోచించండి. దీని గురించి ఆలోచించండి. థింక్ అంటే ఆలోచించడం. అబౌట్ this, about అంటే గురించి. దీని గురించి ఆలోచించండి. Think about this. ఈరోజు మనకు సెలవు. టుడే ఈరోజు. We have a holiday. మనకు సెలవు. Today we don't have a holiday. ఈరోజు మనకు సెలవు లేదు. లేదు అంటే నెగటివ్ కాబట్టి డోంట్ ఉపయోగించాలి. జాగ్రత్తగా నడపండి. జాగ్రత్తగా నడపండి. Drive carefully. జాగ్రత్తగా అంటే కేర్ఫుల్గా, డ్రైవ్ అంటే నడపడం. అది నా తప్పు కాదు. That's not my fault. అది నా తప్పు కాదు. అది నా తప్పు. That's my fault. Not అంటే కాదు, నాది కాదు. Not negative కాబట్టి కాదు.
దాన్ని నమ్మవద్దు. నమ్మడం బిలీవ్. Don't believe that. వద్దు కాబట్టి నెగటివ్. Don't believe that. దాన్ని నమ్మవద్దు. సంతోషంగా ఉండు. Stay happy. Happy అంటే సంతోషం, స్టే అంటే ఉండు. లేదా బీ హ్యాపీ, సంతోషంగా ఉండు. బి ఉండు అంటే బి, స్టే అన్న ఉండు. సందర్భాన్ని బట్టి ఉపయోగించాలి. ఇది నిజంగా బాగుంది. It is really good. ఇది నిజంగా బాగుందా అని ప్రశ్నిస్తే ఈజ్ ముందు రాయాలి. Is it really good ప్రశ్న గుర్తు వస్తుంది. నేను నవ్వుతున్నాను. I am smiling. నేను నవ్వుతున్నాను. I am smiling. నీ నవ్వు బాగుంది. Your smile is nice. Nice అంటే బాగుంది. Your smile నీ నవ్వు. మీ గొంతు మధురంగా ఉంది. Your voice is sweet. Your voice is sweet. మీ గొంతు మధురంగా ఉంది. అద్భుతంగా ఉంది. అద్భుతంగా అంటే అమేజింగ్. It's amazing. అద్భుతంగా ఉంది. నాకు అది నిజంగా నచ్చింది. I really అంటే నిజంగా, లైక్డ్ it నాకు అది నిజంగా నచ్చింది. నేను ఇది కొన్నాను. I bought this. కొన్నాను అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి బాట్ పాస్ట్ టెన్స్. నాకు ఇది అవసరం లేదు. I don't need this. నాకు ఇది అవసరం. I need this. లేదు అంటే నెగిటివ్ కాబట్టి don't need. మీరు చాలా ఆలస్యంగా వచ్చారు. You are very late. చాలా అంటే వెరీ, లేట్ అంటే ఆలస్యం. మీరు చాలా ఆలస్యంగా వచ్చారు. You are very late. నేను బాగా చదువుతున్నాను. I am studying well. Well అంటే బాగా, చదవడం స్టడీయింగ్. నేను పనిలో ఉన్నాను. I am at work. పని అంటే work. I am at work. నేను పనిలో ఉన్నాను. నేను త్వరలోనే తిరిగి వస్తాను. I will be back soon. Soon అంటే త్వరలో, తిరిగి వస్తాను. I will be back. ఇది ఇంకా జరగలేదు, ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి విల్ ఉపయోగించాము. నేను సిద్ధంగా ఉన్నాను. I am ready. Ready అంటే సిద్ధం. ఇది నా పని. This is my work అంటే నా పని. ఏది? ఇది. This is. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going? ఎక్కడికి వెళ్తున్నారు?
నువ్వు ఎప్పుడు వస్తావు? When will you come? ఎప్పుడు వస్తావు అంటే ఇంకా జరగలేదు, ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి మళ్ళీ విల్ ఉపయోగించాము. వెన్ అంటే ఎప్పుడు. నువ్వు వస్తావు. When will you come? నువ్వు ఎప్పుడు వస్తావు? దీని గురించి చర్చించాల్సిన అవసరం ఉంది. This needs to be discussed. అవసరం అంటే నీడ్ అని చెప్పాం కదా. మీ అభిప్రాయం చెప్పండి. Tell me your opinion. Opinion అంటే అభిప్రాయం. ఇది సరైనది కాదు. This is not right. ఇది సరైనది. This is right. ఇది సరైన నిర్ణయం. This is the right decision. Decision అంటే నిర్ణయము. రైట్ అంటే ఇక్కడ సరైనది, కరెక్ట్ అయినది, మంచి నిర్ణయం అని అర్థం. మీరు నమ్మకంగా ఉన్నట్లు అనిపించింది. You seemed confident. Confident అంటే నమ్మకము, అనిపించడము, సీమ్డ్. నన్ను అనుమానించకండి. Don't doubt me. అనుమానించకండి, నెగటివ్, don't. నన్ను సంప్రదించండి. Contact me. నన్ను సంప్రదించండి. Contact me. మీరు ఎవరిని చూస్తున్నారు? Who are you looking at? మీ సూచనలకు ధన్యవాదాలు. మీ సూచనలకు ధన్యవాదాలు. Thank you for your suggestions. సూచనలు అంటే suggestions. Thank you for your suggestions. మీ సూచనలకు ధన్యవాదాలు. నువ్వు సంతోషంగా ఉన్నావా? Are you happy? నువ్వు సంతోషంగా ఉన్నావు. యు అనేది ముందుకు వస్తుంది. You are happy. ఇక్కడ ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఆర్ అనేది ముందుకుంటుంది. నేను నిన్ను మర్చిపోలేదు. I didn't forget you. Forget అంటే మర్చిపోవడము. నేను గుర్తున్నానా? Do you remember me? గుర్తుండడం remember. ఆ విషయాన్ని పంచుకోండి. Share that matter. ఆ విషయాన్ని పంచుకోండి. Share that matter. మీరు ఏమనుకుంటున్నారు? What do you think? మీరు ఏమనుకుంటున్నారు? What do you think? ఇది ఎందుకు జరిగింది? Why did this happen? ఇది ఎందుకు జరిగింది? వై ఎందుకు, జరగడం అంటే happen. Why did this happen? మనం కలిసి మాట్లాడుకోవాలి. We need to talk together. కలిసి మాట్లాడుకోవడం talk together. We need to talk together. మనం కలిసి మాట్లాడుకోవాలి. నాకు పని ఉంది. I have work. నాకు పని లేదు. I don't have work.
నేను ఇంట్లో ఉన్నాను. I am at home. నేను పాఠశాలలో ఉన్నాను. I am at school. నేను బయటకు వెళ్ళాను. I went outside. నేను బయటకు వెళ్ళాను. I went outside. నేను బయటకు వెళ్ళాను. I went out. I went out. నాకు ఇది నచ్చింది. I like this. ఇది నాకు నచ్చింది. I like this. ఇది చాలా బాగుంది. This is very nice. చాలా అంటే వెరీ, బాగుండడం nice. This is very nice. నన్ను నిందించకండి. Don't blame me. Don't blame me. నన్ను నిందించండి అంటే బ్లేమ్, వద్దు అనే అర్థం ఉంది కాబట్టి డోంట్ ఉపయోగించాం, నెగటివ్ సెంటెన్స్ కాబట్టి. ఇది నా బాధ్యత. This is my responsibility. బాధ్యత రెస్పాన్సిబిలిటీ. నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. I congratulate you. అభినందించడం, కంగ్రాచులేట్ చేయడము అని అర్థము. మీతో మాట్లాడడం బాగుంది. It's nice to talk to you. మీతో మాట్లాడడం బాగుంది. బాగుండడం నైస్, మాట్లాడడం టాక్, ఇది ఒక verb. It's nice to talk to you. మీతో మాట్లాడడం బాగుంది. ఇది మంచి ఆలోచన. This is a good idea. Idea అంటే ఆలోచన, గుడ్ అంటే మంచిది. మీ సహకారానికి ధన్యవాదాలు. Thanks for your support. మీ సహకారానికి ధన్యవాదాలు. Thanks for your support. నువ్వే నా స్ఫూర్తి. స్ఫూర్తి అంటే inspiration. You are my inspiration. నువ్వే నా స్ఫూర్తి లేదా మీరే నా స్ఫూర్తి. ఇది కష్టమైన విషయం. ఇది కష్టమైన విషయం. This is a difficult matter. Matter అంటే విషయం, కష్టమైనదే అంటే difficult. This is a difficult matter. నువ్వు నిజంగా తెలివైన వాడివి. You are truly smart. You are really smart. నువ్వు నిజంగా తెలివైన వాడివి. నన్ను అర్థం చేసుకో. Understand me. నన్ను అర్థం చేసుకో. ఇది సరైన సమయం కాదు. This is not the right time. ఇది సరైన సమయం. This is the right time. కాదు అన్నాం కాబట్టి నాట్ ఉపయోగించాం.
నాకు ఇది నచ్చలేదు. I didn't like this. నాకు ఇది నచ్చలేదు. నాకు ఇది నచ్చింది. I like this. Negative కాబట్టి I didn't. ఆమెకు ఇది నచ్చలేదు. She doesn't like this. He, she, it వచ్చినప్పుడు డస్ ఉపయోగించాలి. నెగిటివ్ కాబట్టి డజంట్. దీని గురించి తెలియాలంటే do, does, did ఒక వీడియో చేశాను, అది చూడండి. నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం విలువైనది. Your opinion is valuable. విలువైనది అంటే వాల్యుయబుల్. అభిప్రాయం ఒపీనియన్. మీరు బాగా మాట్లాడారు. You spoke well. మీరు బాగా మాట్లాడుతున్నారు అంటే జరుగుతుంది కాబట్టి you are speaking well అనాలి. మాట్లాడారు అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి స్పోక్ అనేది పాస్ట్ టెన్స్. నువ్వు ఇంటికి ఎప్పుడు వస్తావు? When will you come home? ఇది ఇంకా జరగలేదు కాబట్టి will. When అంటే ఎప్పుడు, కమ్ హోమ్ ఇంటికి ఎప్పుడు వస్తావు అని. అతను ఇంకా రాలేదు. He hasn't come yet. అతని గురించి నాకు తెలియదు. I don't know about him. అతని గురించి నాకు తెలుసు. I know about him. Negative కాబట్టి డోంట్. నాకు మీ సహాయం కావాలి. I need your help. నేను ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను. I am ready for the journey. నేను ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఇలా చేయండి. Do this immediately. వెంటనే చేయండి. Do this immediately. మీ సమయాన్ని వృధా చేసుకోకండి. Don't waste your time. మీ సమయాన్ని వృధా చేసుకోండి అంటే వేస్ట్ your time. మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు అంటే you are wasting your time. Wasting అని ఉపయోగించాలి, అంటే ఎందుకంటే ఇంకా జరుగుతుంది కాబట్టి ఐఎన్జి ఫామ్లో ఉపయోగించాలి, అంటే V4. మాతో సహకరించండి. Cooperate with me. సహకరించడము కోఆపరేట్. ఈ పని చాలా అవసరం. This work is very necessary. చాలా అవసరం అంటే వెరీ, నెసెసరీ అంటే అవసరమైనది. నువ్వు చాలా మంచి వ్యక్తివి. You are a very good person. చాలా మంచి వ్యక్తి, వెరీ గుడ్ పర్సన్. ఇది మంచి అవకాశము. This is a good opportunity. మంచి అవకాశము అంటే గుడ్ ఆపర్చునిటీ. ఆపర్చునిటీ అంటే అవకాశము. అది పాతది. That is old.
అది పాతది. That is old. ఇది కొత్తది. This is new. ఇది కొత్తది. This is new one. This is new. ఇది ఉపయోగకరంగా ఉంటుంది. This will be useful. This will be useful. ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా తెలుగులో మరియు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఈ విధంగా ఇంగ్లీష్ నేర్చుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.